Sir, sir, sir.
Telugu Desam party అభిమాని, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, విలేకరులు వేయడమా, విలేకరులు బిఠాలు ప్రొద్దుటూరు 2019వ సంవత్సరం ఎలక్షన్ గాను అభ్యర్థి విషయంగా మాట్లాడడానికి సమావేశం ఏర్పాటు చేశారు. వారి వారి స్థానాల్లో కూర్చోవాలి. 3 సార్లు వరుసగా హ్యాట్రిక్ సాధించిన కౌన్సిలర్ సీతారామరెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఓడిపోతారు. అంటే రెండు కలిపితే 26,000 28,000 ఓడిపోతారు. ఈసారి వస్తే 35,000 ఓడిపోతారు. దూరం అవుతున్నాయి. అప్పుడేం చేసినాడు? లోకడు వచ్చినాడు, పులి లాంటి వాడు. లోకడు వచ్చి, అయ్యా నువ్వు అట్లే తిరుగుతావంటే పులిసారాలతో ఉన్నావు కాబట్టి నీకు మేకలు జింకలు పడవు, నువ్వు ఒక మేకతోలు కప్పుకో, మేకతోలు ఎప్పుడు కప్పుకుంటే చెందాలచ్చు, భయపడాల్సిన పనిలే అని చెప్పి అటువంటి తోడు మన వరదరాజులరెడ్డి గారు. ఈ రోజు కూడా ఫలాని కావాలా, నాకు కావాలా, నీకు కావాలా అంటే ఎంతమంది కట్టిస్తాడు? ఆయన వయసుకు తగిన మాటలా సంబంధమా ఎక్కడైనా? కూర్చొని ఒక గంట సేపు ఉండిపోయేవాళ్ళు ఆ రేకులలో. ఆ చెట్టు పీకడానికి ఎవరికి మనసు ఒప్పుతాడే? మీరే చెప్పండి. అంటే ప్రజా శ్రేయోభిలాషి అయితే ప్రజలకు సేవ చేసేదానికి ఇంకా రెండు కట్టించాలి. ప్రజలు ఎంత ఇబ్బంది పెట్టాలనుకుంటే రెండు పీకేస్తాడు. అటువంటి వాడు ఆ రోజు తెల్లారుజాము 4 గంటల పోయి రౌడీలు తన్ని తీసుకొని పోయి లక్షణం ఉంటే అట్లా మాట్లాడతారా? అట్లా చేస్తారా? ఎవరైనా చెప్పండి. అయ్యా, ప్రొద్దుటూరులో కడపలో 3 వచ్చినాయి అన్నా క్యాంటీన్.
అభివృద్ధి జరుగుతుందని, ప్రొద్దుటూరు పట్టణాన్ని బంగారు బాటలో నడిపేదానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, కేటాయించిన అభ్యర్థిత్వాన్ని బలపరచాలి, వాళ్ళు కేటాయించిన అభ్యర్థిని గెలిపించాలని ఆలోచనతో పెట్టిన సభ మాత్రమే కాబట్టి మనమందరం ఒక మాట మీద ఉండి చంద్రబాబు నాయుడు గారు కేటాయించిన టికెట్ కేటాయించిన అభ్యర్థిని మనం గెలిపించాలని చెప్పి ఈ సభాముఖంగా మీరు అందరికీ తెలియజేసుకుంటూ, ఇన్ఛార్జిగా ఉండే వరదరాజులరెడ్డి గారు, నేను వేరే వాళ్ళకి ఇస్తే ఒప్పుకోను, నాకే ఇవ్వాలి. వీరశివారెడ్డి వేరే ఊరు నుంచి కొంతమంది వస్తున్నారు, వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇయ్యమని చెప్తున్నారు, మేము చెయ్యమని చెప్తున్నారు, అది పద్ధతి కాదు. చంద్రబాబు నాయుడు గారు ఎవరు చెప్తే, ఎవరి పేరు చెప్తే వాళ్ళకు చేయాలి.
వరదరాజులరెడ్డి గారు 5 సార్లు ఎమ్మెల్యే చేశారు, 2 సార్లు ఇన్ఛార్జిగా ఉన్నారు ప్రొద్దుటూరులో. వరదరాజులరెడ్డి గారు 4.5 సంవత్సరాలు నేను తెలుగుదేశం పార్టీ జెండా మోసినాను, నాకే ఇవ్వాలని చెప్తా ఉన్నారు. లింగారెడ్డి గారు 2009 నుంచి 2014 వరకు ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీలో ఉండి 6 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉండి జిల్లా అంతా జెండా మోసినారు, తెలుగుదేశం పార్టీ జెండా మోసినారు. ఆయనను కాదని తెలుగుదేశం పార్టీ వరదరాజులరెడ్డి గారికి టికెట్ ఇచ్చింది. లింగారెడ్డి గారు కూడా ఆయన వెంట తిరిగి చేశారు. అయినప్పటికీ ఆయన వరదరాజులరెడ్డి గారు ఓడిపోయినారు. ఈ రోజు ఆయన మళ్ళీ టికెట్ నాకే కావాలి, నాకు తప్ప వేరే వాళ్ళకి ఇచ్చేదానికి లేదు అని చెప్పడం అది సబబు కాదు. పార్టీ కట్టుబడి పార్టీ ఎవరికి చెప్తే ఎవరు గెలుస్తారో వాళ్ళందరికీ మనం సహకరించాలి, గెలిపించుకోవాలని చెప్పి నేను మరొక్కసారి కోరుతున్నాను. ఈ సభలో వీరవేయడము, చప్పట్లు కొట్టడము అటువంటి సమావేశం ఏం కాదు ఇది. ఈ సమావేశంలో మనం చర్చించుకొని దిశానిర్దేశం చేసుకొని మనకు మంచి అభ్యర్థిని ఎన్నుకొని మన ప్రొద్దుటూరు పట్టణాన్ని అభివృద్ధి మార్గంలో నడిపేదానికి మన బాగోగులు, కార్యకర్తల బాగోగులు, వ్యాపారస్తుల బాగోగులు, లీడర్ల బాగోగులు చూసే ఒక నాయకుడిని ఎన్నుకునేదానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మనం ఇక్కడ కూర్చొని తప్పెట్లు కొట్టాలని ఈలలు వేసుకొని చేసుకుంటే మనకు వచ్చే లాభం ఏం లేదు. ఎవరైనా మాట్లాడాలనుకుంటే మైక్ తీసుకొని స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడండి. మనం చెప్పాలి, హైకమాండ్ చేస్తాము, మేము గెలిపిస్తాము. అది బయట ఊరు వ్యక్తి కానీ ఉండమా మనం, అది బయట ఊరు వ్యక్తి కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ నిలబడినా, లోకేష్ బాబు గారు వచ్చి నిలబడినా, ఎవరు నిలబడినా తెలుగుదేశం పార్టీ తరఫున గెలిపిస్తాము. మేమే ఉండాలి, మేమే ఉండాలి. మా గుత్తాధిపత్యం అనేది మారిపోవాలి. మా గుత్తాధిపత్యం అనే రోజులు పోయినాయి. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. మార్పును బట్టి, ప్రజల అభిప్రాయాన్ని బట్టి మనం టికెట్ కేటాయించుకోవాలి. ఆ ఆలోచనతోనే మనం అందరము కార్యకర్తలము, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమంతా ఇలా సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. దయవుంచి మీరందరూ మీ మీ సలహాలు చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి నాయకత్వం అప్పగించాల్సిన అవసరం ఉంది. ఆయనకు నాయకత్వం అప్పగించాలంటే ఎమ్మెల్యేలను మనము, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను మనము శాసనసభకు పంపాలి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను శాసనసభకు పంపితేనే ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. ఆ ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు విడిపోయే 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల కాలం నుంచి అభివృద్ధి దిశగా రాష్ట్రం పయనిస్తుంది. కాబట్టి అభివృద్ధి దిశగా రాష్ట్రం ఈ అభివృద్ధిని ఇలాగే కొనసాగించాలంటే ముఖ్యమంత్రి చేయాలి. ముఖ్యమంత్రి చేయాలంటే ఎమ్మెల్యేలను గెలిపించాలి. ముఖ్యంగా మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గత 10 రోజులుగా ప్రొద్దుటూరు అభ్యర్థి ఎవరని ఒక 4-5 పేర్లు పరిశీలనలు ఉన్నాయి. ఈ పరిశీలనలు ఉన్నప్పుడు వీళ్ళలో ఎవరికి వచ్చినా ఎవరికి టికెట్ ఇచ్చినా మనం అందరం కూడా అభ్యర్థిని గెలిపించి శాసనసభ పంపిస్తేనే తిరిగి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగలడు. ఇటువంటి పరిస్థితుల్లో గత 25 సంవత్సరాల శాసనసభ్యుడిగా ఉండి 10 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పెద్ద ఆయన కూడా వేరే వాళ్ళకి టికెట్ ఇస్తే చెయ్యను, నాకే టికెట్ కావాలా, నాకు టికెట్ లేకుంటే నేను వేరే వాళ్ళకి సపోర్ట్ చేయనంటున్నాడు. తర్వాత ఇంకేమంటున్నాడు, నేను 5 సంవత్సరాలు పార్టీ జెండా మోసాము, పార్టీ కార్యక్రమాలు చేశాము, కాబట్టి ఖచ్చితంగా నాకు టికెట్ కావాలంటున్నాడు. పార్టీ కార్యక్రమాలు చేయొచ్చు, నువ్వు చేసిన దానికి లేదు, మేము కూడా పార్టీకి సహకరించినాము, అందరం కలిసి చేసినాము పార్టీలో. అయితే పార్టీలో కలుపుకోబోయేతనం లేకుండా నీ వర్గానికి నీకు కావాల్సిన వాళ్ళకు నీకు సపోర్ట్ ఎవరు చేస్తూ మిగతా వ్యక్తులతో కూడా ఎటువంటి కలుపుకోలేకుండా సమన్వయం చేసుకోవడంలో విఫలమైనాడు. ముఖ్యంగా 2 సంవత్సరాల నుంచి ఒక్క సమన్వయ కమిటీ కూడా సమన్వయ కమిటీ సమావేశం కూడా జరపలేదు. ఈ విధంగా సమన్వయం చేసుకోవడం విఫలమైనాడు. కాబట్టి ఆయన కాకుండా వేరే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వండి, ఈ ప్రభుత్వం సమన్వయం చేసి పార్టీని అంతా సమన్వయం చేసే నాయకుడికి టికెట్ ఇవ్వండి అని మేము అడుగుతున్నాం. దానికోసం ఈ రోజు సభ ఏర్పాటు చేసినాం. గతంలో కూడా ఒక నెల రోజుల క్రితము మన వైఎస్ మహమూదితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ రోజు కూడా అందరూ కూడా ఈయన సమన్వయం చేయడం లేదు, కార్యకర్తలకు ఇబ్బందులు కలుగుతున్నారు. అంతకుముందు గతంలో 30 సంవత్సరాలు లింగాయత పార్టీలో ఉన్నాడు, 6 సంవత్సరాలు జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినాడు. 2014, 2009 నుంచి 2014 వరకు జిల్లాలో ఏకైక శాసనసభ్యుడిగా తెలుగుదేశం తరఫున పనిచేశాడు. అటువంటి వ్యక్తి టికెట్ మార్చినా కూడా లింగారెడ్డి ఆ రోజు పెద్ద మనిషితో ఇలా సహకరించినాడు. కాబట్టి ఇప్పుడు కూడా ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా ఏమి ఇచ్చినా కూడా మనందరూ సహకరించాలా, ఆయన సహకరించాలా, అందరూ సహకరించుకుని పార్టీ విజయం సాధించాలి. పార్టీ విజయం సాధించి పార్టీ అధికారంలో ఉంటేనే మనకు ఉలుకుంటుంది. అది ఆయన గమనించడం లేదు. ఆయన కూడా బాగా తెలుసు, పార్టీ అధికారంలో లేకపోతే ఎటువంటి ఉలుకుండదు, అభివృద్ధి కార్యక్రమాలు జరగవని. అందువల్ల అందరికీ చెప్పేది ఏమంటే ఈ సభామూలకంగా ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా, చంద్రబాబు నాయుడు ఎవరు నిర్ణయించినా కూడా మనమందరం సహకరించాలా, మనమందరం గెలిపించాలా, శాసనసభకు పంపించాలా. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో చూసుకొని ఎవరైతే ప్రొద్దుటూరు అభివృద్ధి చేస్తారో, ఎవరైతే కార్యకర్తలు కలుపుకొని పోతారో, ఎవరైతే కార్యకర్తలు బాధ పెట్టారో, ఎవరైతే కార్యకర్తలకు అన్యాయం చేయరో, ఎవరైతే కార్యకర్తలు ఎటువంటి ఇబ్బందులకు గురి చేయరో అటువంటి వ్యక్తిని చూసుకొని, ముఖ్యంగా ఈ ప్రొద్దుటూరు అభివృద్ధి చేసే వ్యక్తిని గురించి చూసుకొని 35 సంవత్సరాలు, 20 సంవత్సరాలు శాసనసభ్యుడు, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి కూడా ఈ రోజు కూడా ప్రొద్దుటూరులో మంచినీటి కొరత ఉంది. ప్రొద్దుటూరు ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. ఆ రోజు 7 కిలోమీటర్ల రేడియస్ లో దాదాపు 30-40 సంవత్సరాల కింద ఎంత రేడియస్ లో అభివృద్ధి చెందిందో ఈ రోజు కూడా అదే 7 కిలోమీటర్ల 7 కిలోమీటర్ల పరిధిలోనే ప్రొద్దుటూరు పట్టణం ఉంది. చుట్టుపక్కల ఏమాత్రం కూడా అభివృద్ధి చెందలే. అభివృద్ధికి సహకరించే వ్యక్తిని ఎవరైతే అభివృద్ధికి సహకరించారో, ఎవరైతే అందరికీ అన్ని అవకాశాలు కల్పిస్తాము. అటువంటి టికెట్ వచ్చే టికెట్ ఇవ్వాలా. ఈ రోజు కూడా మీరందరూ వచ్చినటువంటి కార్యకర్తలు కూడా అటువంటి వ్యక్తిని సపోర్ట్ చేసి గెలిపించి, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించిన వ్యక్తిని గెలిపించి శాసనసభకు పంపించాలని, ఇందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
నెల రోజుల నుంచి వివిధ సందర్భాల్లో స్టేట్మెంట్, ప్రెస్ స్టేట్మెంట్ కానీ మీడియా ద్వారా కానీ నాయకులు మాట్లాడడం జరుగుతుంది. అయితే మేము కూడా గతంలో మనలతో ఇట్లా సమావేశమై మేమందరం కూడా ఆ రోజు ఏం తీర్మానం చేసినామో దాదాపు ఇక్కడ అన్నీ అందరికీ తెలుసు. కొందరు మేము తెలుగుదేశం పార్టీ నాయకులం, తెలుగుదేశంలో సీనియర్లం, మాకే ఇవ్వాలి టికెట్, మాకు తప్పితే ఒకరికి ఇచ్చి సహకరించాం అనే పద్ధతి కింద వ్యవహరించడం జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో అది మంచి పద్ధతి కాదు. ఏ బీసీలైనా పోటీ చేయొచ్చు, మైనార్టీలైనా పోటీ చేయొచ్చు, వైశ్యులైనా పోటీ చేయొచ్చు, ఎస్సీలైనా పోటీ చేయొచ్చు, రెడ్డి అయినా పోటీ చేయొచ్చు. ప్రొద్దుటూరులో గతంలో 72లో కొప్పరం సుబ్బారావు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. జమ్మలమడుగులో 3 దఫాలు బీసీ క్యాండిడేట్ పున్నారావు ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. కాలక్రమంలో ఫ్యాక్షన్ రాజకీయాలు పెరిగి కొందరు ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు దూరం కావడంలో ఇది కొంత ఫ్యాక్షన్ టైప్ మెంటాలిటీ చేతుల్లోకి రాజకీయాలు పోవడము, టికెట్లు బీసీలకు కానీ మైనార్టీలకు కానీ దక్కకుండా పోవడం జరిగింది. కడప జిల్లాలో సీతారామ ఎమ్మెల్యే అయినాడు, రహంతుల్లా ఎమ్మెల్యే అయినాడు, చాలా మంది అనేక రకాల బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎమ్మెల్యేలు కావడం జరిగింది. శాసించినట్టు ఒకే వర్గం కావాలా, ఒకే సామాజిక వర్గం కావాలా అనేది రాజకీయాల్లో చాలా తప్పుడు సంకేతం. ఇప్పుడు ఇచ్చే తెలుగుదేశం పార్టీ కూడా ప్రొద్దుటూరు టికెట్ ఇది ఇప్పుడే ఆలస్యమైంది. త్వరలోనే ఒక మంచి అభ్యర్థులు ప్రకటించాలని కోరుకుంటూ.
ఈ రోజు నుంచి నోటిఫికేషన్ కూడా స్టార్ట్ అయింది. అంటే నామినేషన్ల పర్వం ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. అయితే తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ఎవరు ఇంతవరకు ప్రకటించలేదు. కారణం ఇక్కడ కార్యకర్తలు ఎక్కువైపోవడము, నాయకులు కూడా ఎక్కువైపోవడము, దాంట్లో మంచి నాయకుడు ఎవరని చూసి ఆలోచించాల్సిన అవసరం పార్టీకి చాలా ఉంది. కాబట్టి ఎందుకంటే మీకందరికీ తెలుసు, ఇప్పుడు టెస్ట్ మ్యాచ్లు జరగవు, అన్ని 2020నే. అంత ఓపిక లేదు. యువ నాయకత్వం కావాలా వద్దా?
మంచి నాయకుడు కావాలా అంటే నేను చెప్పేది ఎవరైనా కానీ ఇన్ని రోజుల నుంచి ఏం మెయింటైన్ చేసినారో వదిలిపెట్టండి. ప్రొద్దుటూరుకు దశ దిశ మంచి కావాలంటే మనం ఖచ్చితంగా కొత్త క్యాండిడేట్ ని ప్రకటించమని అడిగినాము. కొత్త క్యాండిడేట్ కావాలంటే గట్టిగా ఇంకోటి, ఇంతవరకు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి. మీరు చెప్పేదే వినిపిస్తుంది కానీ నేను చెప్పేది ఎవరికి అది వినిపించట్లే. ఒక్క నిమిషం ఆగండి. మేమందరం ఎదురు చేసేది ఏమంటే అందరినీ కలుపుకొని పోయేవాళ్ళు కావాలి మనకు. కేవలం తన వర్గాన్ని కలుపుకొని పోయి లేకుంటే తన సామాజిక వర్గాన్ని పనులు చేస్తూ అంటే కాకుండా ప్రొద్దుటూరులో ఓటు ఎవరికి ఉందో ప్రతి ఒక్కరిని ఇక్కడ విశ్వసించే ప్రతి ఒక్కరిని మనం కలుపుకోపోయే నాయకుడు కావాలా. అందుకే పార్టీని మనం బల్ల గుద్ది చెప్పినాము, ఇంతవరకు ఉండే నాయకత్వము ఏం చేసినారో మనకు అనవసరము. ఇప్పుడు మాత్రము మంచి నాయకుడిని ఎన్నుకోవాలా. పెద్దలు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఎవరికైనా ఇవ్వండి, ఎవరికైనా ఇవ్వండి, మంచి నాయకుడిని ఇవ్వండి, మంచి నాయకుడిని ఇవ్వండి. అన్న చెప్పిన పేర్లన్నీ ఉన్నాయి. ఇన్ని రోజుల నుంచి ఓట్లు వేసినా మనకు కూడా ఒక సీటు కావాలని బీసీలు అనుకున్నారు, వారికైనా ఇవ్వండి. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ మైనార్టీలో కానీ వైశ్యాస్లో కానీ ఎవరికైనా ఇవ్వండి. లేదు మనం రెడ్డి సామాజిక వర్గం ఇస్తామన్నా కానీ కొత్త క్యాండిడేట్ ఇవ్వండి, మంచి క్యాండిడేట్ ఇవ్వండి అడుగుతాము. అందరినీ కలిపిపోయండి. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ప్రశాంతంగా ఉందా లేదా ఆంధ్రప్రదేశ్ చెప్పండి. ఎంత ప్రశాంతంగా ఉంది? ఎక్కడైనా కానీ చిన్న గొడవ జరగడంలే. ఈ ప్రభుత్వం మారితే ఏదైనా జరగవచ్చు, చెప్పలేము, ఏమైనా జరగవచ్చు. అందుకే ప్రజలందరూ మనము టీడీపీ పార్టీని, చంద్రబాబు నాయకత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంత ఉందో, ప్రొద్దుటూరు భవిష్యత్తును నిర్దేశించే మంచి క్యాండిడేట్ కూడా, దశ దిశ తిప్పే నాయకుడు కూడా అంత అవసరము. మనం చెప్పేది పార్టీ ఒకటే, మీరు మాత్రము ఆలోచించి మంచి క్యాండిడేట్ ఇవ్వండి, మేమంతా కలిసి చేస్తాము. లేదు మీరు ఎట్లా మేము ఆలోచించి మా నిర్ణయం చెప్పాల్సి వస్తుంది.
సభకు నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఒరిజినల్ కార్యకర్తలకు ఇంకొక వర్గానికి ఈరోజు రెండు వర్గ సమావేశాలు జరుగుతున్నాయి ప్రొద్దుటూరులో. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం. ఈ సమావేశంలో వరదరారెడ్డికి 2014లో టికెట్ వస్తే ఇక్కడ ఉండే వాళ్ళందరం కలిసి పనిచేసినాం. మున్సిపాలిటీలో తెలుగుదేశం మనం పాలకవర్గం సాధించుకున్నాం, 22 కౌన్సిలర్లు.
పార్టీని దిగజార్చడానికి ఆయన కృషి చేసినాడో కార్యకర్తలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఏ కార్యకర్త కూడా ఏ సెకండ్ స్టేజ్ నాయకుడు ఏ కాంటాక్ట్ లో చేయకూడదు, ఏ పనులు చేయకూడదు, పిటిషన్లు పెట్టడం, ఇబ్బంది పెట్టడం ఆయన నైజం. దానివల్ల ఇక్కడ ఉండే వాళ్ళలో సుమారుగా అధిక శాతం ఆయన బాధితులే ఉన్నారు. ఈ పొద్దు వరదరాజులరెడ్డి నేను సర్వేలో నెంబర్ 1 ఉన్నా అనే పచ్చలపడే కానీ ఇంకా కొందరు నాయకులైన స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు ఇన్ఛార్జిగా ఉండి కార్యక్రమాలు సోషల్ మీడియా ద్వారా పార్టీకి చేర్చుకుంటూ నెంబర్ 1 గా మీరు మీ మీడియా ద్వారా పార్టీకి రాంగ్ మెసేజ్ ఇచ్చుకుంటూ చేసుకున్నా కానీ 40 వార్డుల్లో ఎక్కడైనా నిజమైన కార్యకర్తలకు ఎటువంటి లబ్ధి జరుగుతుందో చెప్పండి. ఇప్పుడు మున్సిపల్ లోన్స్ విషయాలు అయితేనేమి, బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్, మైనార్టీలలో ఈ పాలక వర్గం ఉన్నప్పుడు ఈయన ఆధ్వర్యంలో ఆసం రఘురామరెడ్డి కానీ వరదరాజులరెడ్డి కానీ ఎంతమందికి ఇక్కడ లబ్ధిదారులు ఉన్నారో చేతులు ఎత్తండి. ఎవరికైనా లోన్లు వచ్చాయని చెప్పండి. వాళ్ళ వర్గం వాళ్ళకి చేసుకుంటా పోయినారు. కౌన్సిలర్లు ఎవరికైనా అభివృద్ధి చేస్తే పిటిషన్ వేసి పనులు నిలబెడతా పోయినారు. అదే రాజభవన్ ఉన్న ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఎంతో ఇబ్బంది పెట్టేసి లాస్ట్కు ఆయన మీద హత్యాయత్నం చేసేదానికి కూడా సిద్ధపడ్డారు. ఇటువంటి పరిణామాలు ఎన్నో జరిగినాయి. ఈ రోజు నిజమైన తెలుగుదేశం కార్యకర్తలే కోరేది ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు రేపు కడపకు వస్తున్నారు. రేపటి లోపల ప్రొద్దుటూరు నియోజకవర్గం అభ్యర్థి రేపు ప్రకటిస్తారు. ఎవరైనా సరే ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఏ అభ్యర్థికి ఇచ్చినా లింగారెడ్డి కావచ్చు, ముత్యాలన్న కావచ్చు, వీరస్వామి కావచ్చు, ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రి ఎవరిని ఆదరిస్తే వారిని చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒక వరదరాజుల కుటుంబానికి తప్ప. ఈ సభాముఖంగా మేము చెప్తున్నాం. పార్టీకి కూడా మేము ఇదే చెప్పాం. ఎందుకంటే ఎందుకు చేయలేము అని కూడా మేము చెప్పాం. మాకు ఈ విధంగా ఇబ్బందులు జరిగాయి, కార్యకర్తలు ఈ విధంగా ఇబ్బంది పెట్టారు, ఆయన కలుపుకొని పోవడం లేదు. కాబట్టి ఆయన వర్గానికి కుటుంబానికి ఎవరికి వచ్చినా మేము చేసే పరిస్థితుల్లో లేము కానీ పార్టీ దృష్టిలో కూడా తీసుకుపోయిన హైకమాండ్ కూడా ఆయన ఇచ్చే ఉద్దేశం అయితే ఈ పార్టీ ఎప్పుడో ప్రకటించేది ఫస్ట్ లిస్టులోనే. ఇంతవరకు ప్రకటించే లేదంటే దానికి కారణం అందరికీ తెలుసు. ఇక్కడ.
3 సార్లు వరుసగా హ్యాట్రిక్ సాధించిన కౌన్సిలర్ సీతారామరెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సమావేశానికి వచ్చినటువంటి నాగుపాలెం మండలం, ప్రొద్దుటూరు మండలం, ప్రొద్దుటూరు అర్బన్ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ ఈ రోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఏంటంటే, పెద్దలు మాట్లాడినట్టు అంత సున్నితంగా నేను మాట్లాడలేను, దయచేసి అర్థం చేసుకోండి. ఈ రోజు మీరు ఆలోచన చేయాల్సింది ఒక్కటే, తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని ప్రొద్దుటూరులో ప్రతి ఒక్కరి కంకణం కట్టుకొని ఉన్నారు. ఈ టైంలో ఎప్పుడైతే వరదరాజుల రెడ్డి అనే ఒక పెద్ద ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చినాడు. అంతకుముందు వేరే పార్టీ ఏది కాంగ్రెస్, ఏది మన కిరణ్ కుమార్ రెడ్డి టైంలో అది మారిపోయి ఆ నుంచి వచ్చేసి మళ్ళా దీంట్లోకి వచ్చినాడు తెలుగుదేశం. తెలుగుదేశం నుంచి ఇడిస్తే ఇంకా ఏ పార్టీకైనా మళ్ళీ ఇప్పుడు పోతా అంటున్నాడు. బాగా గమనించండి మీరు. అంటే ఎన్ని పార్టీలైనా నేను మార్చుకుంటా, నేను ఉండేంత వరకు ప్రొద్దుటూరులో మిగతా ఎమ్మెల్యే అనే వ్యక్తి ఎవరు ఉండకూడదు. గమనించండి ఒకసారి. అంటే 25 సంవత్సరాలు ఉంటారు, 80 సంవత్సరాలు వయసు వచ్చింది, ఆయన ఇంకా నేనే ఎమ్మెల్యే నేనే ఎమ్మెల్యే అంటున్నానంటే ఇంకా అర్థమన్నాడా? అంటే బతికినన్నాళ్ళు నేనున్నన్నాళ్ళు ఎవరు ఎమ్మెల్యేగా ఒకరు రాకూడదు. చెప్పడానికన్నా ఉండాలి మనిషి, మాట్లాడితే ఒక అర్థం ఉండాలి ఏ పని చేసినా కూడా. అంటే మీరు ఎవరు కూడా ఇప్పుడు నేను, నా తర్వాత నా కొడుకు, నా కొడుకు తర్వాత నా అబ్బాయి, ఎవరి అబ్బా జాగిరేయా ఇది? ఎవరి సొమ్ము చెప్పండి మీరే. ఉండేదే చెప్తాం, ఉండేదే మాట్లాడదాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను అదే చెప్తాడా. ఈ రోజు ఏమంటారు, కొండాడికి ఏంటి నేను ముసలోనైనా అనుకుంటే ఏమిటి ఇది? కార్యకర్తలు కూడా మీ వాళ్ళేనా? 3,000 ఓట్లతో ఓడిపోతారు. అంటే రెండు కలిపితే 26,000 28,000 ఓట్లు. ఈసారి వస్తే 35,000 ఓట్లతో ఓడిపోతారు. దూరం అవుతున్నాయి. అప్పుడేం చేసినాడు, ఇంకొకడు వచ్చినాడు, పులి లాంటి వాడు. ఇంకొకడు వచ్చి, అయ్యా నువ్వు అట్లే తిరుగుతావంటే పులిసారాలతో ఉన్నావు కాబట్టి నీకు మేకలు జింకలు పడవు, నువ్వు ఒక మేకతోలు కప్పుకో, మేకతోలు ఎప్పుడు కప్పుకుంటే చెందాలచ్చు, భయపడాల్సిన పనిలే అని చెప్పి అటువంటి తోడు మన వరదరాజు రెడ్డి గారు ఈ రోజు కూడా ఫలాని కావాలా, నాకు కావాలా, నీకు కావాలా అంటే ఎంతమంది కట్టిస్తారు? ఆయన వయసుకు తగిన మాటలా సంబంధమా ఎక్కడైనా? కూర్చోవడం గంట సేపు ఉండిపోయేవాళ్ళు ఆ రేకులలో. ఆ చెట్టు పీకడానికి ఎవరికి మనసు ఒప్పుతాడే? మీరే చెప్పండి. అంటే ప్రజా శ్రేయోభిలాషి అయితే ప్రజలకు సేవ చేసేదానికి ఇంకా రెండు కట్టించాలి. ప్రజలు ఎట్లా ఇబ్బంది పెట్టాలని.